హలో, కానమూకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు ఈనాడు విజ్ఞాన సమాచారంగా కెరియర్ కేర్ హైడ్రోజన్ టెక్నాలజీ అనేటువంటి అంశంగా ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. కెరియర్ కేర్ హైడ్రోజన్ టెక్నాలజీ ఇక వినండి. కూర్చొని తింటే కొండలైన కరిగిపోవులే. అలాగనే ఖనిజ వనరులను శక్తి ఉత్పాదన కోసం వాడే కొద్దీ అవి అడుగంటిపోతాయి. ఇదే సందర్భంలో ఇలా ఖనిజాలను వాడడం వల్ల విడుదలయ్యే కర్బన ఉద్గారాల కారణంగా వాతావరణ మార్పులు సంభవించి మానవాళి అనేక ఉత్పాతాలను ఎదుర్కొంటుంది. ఈ రెండు సమస్యలకు సరైన పరిష్కారమే పునరుత్పాదక శక్తి, రెన్యూవబుల్ ఎనర్జీ. అందున ఈ రంగంలో ఎన్నో అవకాశాలను మోసుకొస్తుంది హైడ్రోజన్ టెక్నాలజీ. అదిరే కెరియర్కు హైడ్రోజన్ టెక్నాలజీ. హైడ్రోజన్ మిథేన్కు చక్కటి ప్రత్యామ్నాయమైన సహజ వాయువు. విశ్వంలో అధికంగా లభించే మూలకం. భూమి మీద నీరు, మొక్కలు, జంతువులు, మనుషుల్లో అధిక స్థాయిలో హైడ్రోజన్ పరమాణువులు ఉంటాయి. దీన్ని natural gas, nuclear power, biogas, renewable power రిసోర్సుల నుంచి సేకరించే వీలు ఉంది. ఇలా సేకరించిన హైడ్రోజన్ను గృహ వ్యాపార అవసరాలకు వినియోగించడంలో నిపుణుల అవసరం ఎంతైనా ఉంటుంది. పరిశుభ్రమైన శక్తి. న్యాచురల్ గ్యాస్లో మిథేన్ వాయువే ప్రధానమైన వనరు. ఇది పూర్తిగా సహజమైనదే అయినప్పటికీ దీన్ని కాల్చేటప్పుడు వేడిమి పుట్టడంతో పాటుగా కార్బన్ డయాక్సైడ్, ఇతర విషవాయువులు అనుబంధంగా విడుదలై గాలిలో కలుస్తాయి. ఇది వాతావరణ కాలుష్యానికి కారణమవుతుంది. కానీ హైడ్రోజన్ను వినియోగించేటప్పుడు ఇటువంటి సమస్య ఉండదు. అందుకే దీన్ని క్లీన్ ఎనర్జీ రిసోర్స్గా పిలుస్తున్నారు. పర్యావరణాన్ని కాపాడుకోవటం కోసం రాబోయే 50 ఏళ్లలో పూర్తిగా కర్బన ఉద్గారాలను అరికట్టడం కోసం ప్రపంచవ్యాప్తంగా అనేక రకాలైన హైడ్రోజన్ ఉత్పత్తి విధానాలు అభివృద్ధి చెందాయి. ఇవి మన దేశంలోనే కాక ఇతర దేశాల్లోనూ యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నాయి.
ఇక మనం గనక పరిశీలిస్తే పిఎన్టీ ఎల్పిజితో గ్రీన్ హైడ్రోజన్ బ్లెండింగ్ జరిపే యూనిట్ను తొలిసారిగా తిరుపతిలో హీరో ఫ్యూచర్ ఎనర్జీ సంస్థ ప్రారంభించింది. 1000 కోట్ల రూపాయల పెట్టుబడితో మొదలైన ఈ సంస్థ సుమారు 2000 మందికి ఉద్యోగాలు కల్పించేందుకు సిద్ధమవుతుంది. ఏడాదికి 25 టన్నుల గ్రీన్ హైడ్రోజన్ను ఉత్పత్తి చేయనుంది ఈ ప్లాంటు. ఇటీవలే ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ ప్లాంటును వర్చువల్గా ప్రారంభించారు. ఇక ఇంజనీరింగ్ పరిధిలో పరిశీలిస్తే ఎలక్ట్రికల్ ఇంజనీర్ ఎలక్ట్రిక్ పరికరాలు, సిస్టమ్స్ రూపకల్పన, అభివృద్ధి పరీక్షించటం, తద్వారా హైడ్రోజన్ ఉత్పత్తి, నిల్వ, వాడకం పూర్తి చేయటం వంటి పనులు నిర్వహిస్తుంటారు. ఇక మెకానికల్ ఇంజనీర్ విషయాల్లో హైడ్రోజన్ ఫ్యూయల్ సెల్స్, ట్యాంకులు, ఇతర మెకానికల్ వ్యవస్థల రూపకల్పన, అభివృద్ధి చేయటంలో వీరు పాలు పంచుకుంటారు. ఇక మూడవది ప్రాసెస్ ఇంజనీరింగ్. హైడ్రోజన్ ఉత్పత్తి, నిల్వ, డెలివరీ కోసం ప్రక్రియలు సిద్ధం చేస్తారు. ఈ ప్రమాణాలు పాటిస్తారు. ఇక ప్రాజెక్ట్ ఇంజనీరు, మేనేజర్ అనేటువంటి విషయాల్లో హైడ్రోజన్ టెక్నాలజీ ప్రాజెక్టుల తాలూకా ప్లానింగు, ఎగ్జిక్యూషను పూర్తి చేయటం ఇటువంటివి పరిశీలిస్తారు. ఇందులోనే ప్లాంట్ నిర్మాణం, మౌలిక సదుపాయాల అభివృద్ధి ఉంటుంది. ఇక ప్రత్యేకంగా మనం పరిశీలిస్తే హైడ్రోజన్ స్పెషలిస్ట్ రెన్యువల్ టెక్నాలజీ ప్రాజెక్టుల్లో హైడ్రోజన్ టెక్నాలజీ సంబంధ పనితీరును నిర్దేశించడం, నిర్వహించడం, పరిశీలించడం వంటివి చేస్తారు హైడ్రోజన్ స్పెషలిస్ట్గా. ఇక ఫ్యూయల్ సెల్ ఇంజనీరింగ్ అనేది వివిధ అప్లికేషన్ల కోసం హైడ్రోజన్ను విద్యుత్తుగా మార్చే ఫ్యూయల్ సెల్స్ డిజైన్ చేయటం, అభివృద్ధి చేయటం చేయొచ్చు. ఇక హైడ్రోజన్ డెలివరీ స్పెషలిస్ట్ ఎట్లా అంటే హైడ్రోజన్ ఫ్యూయల్ను రవాణా చేసే సందర్భంలో లాజిస్టిక్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరిశీలిస్తారు. ఇక రీసెర్చ్ అనాలిసిస్లో రీసెర్చ్ అనలిస్ట్గా hydrogen technology market trends, policy వంటి అంశాల మీద పరిశోధన చేస్తారు. ఇక మరి మనం గనక శాస్త్రవేత్తలుగా హైడ్రోజన్ ఉత్పత్తి, నిల్వ, వినియోగంలో టెక్నాలజీ ఉపయోగం మీద పరిశోధన నిర్వహిస్తారు. ఇక మనం ఏం చదవాలి అనేటువంటి విషయంగా ఈ రంగంలో రాణించేందుకు గ్రాడ్యుయేషన్ స్థాయిలో renewable energy, chemical engineering, electrical engineering, project management ఇవి చదువుకుని ఉండాలి. హైడ్రోజన్ ఉత్పత్తి, నిల్వ, వినియోగంలో ఉపయోగించే టెక్నాలజీ మీద పట్టు అవసరం. పాలసీ రెగ్యులేషను, భద్రత అంశాలు, విపణి బృందాన్ని నడిపించడం ఇటువంటి వాటిపై అవగాహన ఉండాలి. దేశంలోని అన్ని ప్రముఖ ఇన్స్టిట్యూట్స్కు దీనికి సంబంధించిన కోర్సులు అందిస్తున్నాయి. ప్రాథమిక అవగాహన కోసం వివిధ ఆన్లైన్ లెర్నింగ్ ప్లాట్ఫామ్స్లు అవి సైతం కోర్సులు నేర్చుకోవచ్చు వాటి ద్వారా. ఈ విధంగా మరి hydrogen heat generation, propulsion, power generation, ఇతర కెమికల్ ప్రక్రియలు, మెటీరియల్ ఉత్పత్తిలో వినియోగిస్తారు. ప్రపంచవ్యాప్తంగా ఇప్పటికే పవర్ వెహికల్స్లో ఉపయోగిస్తున్నారు. కానీ పెద్ద స్థాయి వ్యాపారాల్లో ఇంకా పూర్తిగా వినియోగంలోకి రాలేదు. దీన్ని భారీ స్థాయి అవసరాలకు వాడేటప్పుడు నిల్వ చేయటం అంత సులభం కాదు. ఇందుకోసం సిద్ధమైన మౌలిక సదుపాయాల పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయలేదు. రవాణాలోనూ అన్ని జాగ్రత్తలు తీసుకోవటం అవసరం. అందుకే అడుగడుగునా నిపుణుల పర్యవేక్షణ కావాలి. హైడ్రోజన్ టెక్నాలజీలో తాజాగా జరుగుతున్న మార్పులు నూతన అవకాశాలను వెలికితీస్తూ ఆవిష్కరణలు ముందుకు తీసుకెళ్తున్నాయి. విదేశాల్లో ఎగుమతుల విషయంలోనూ ఈ అంశం ముందు వరుసలో ఉంది. మరి రెన్యూవబుల్ వాటికి సంబంధించిన ఎనర్జీ రంగంలో హైడ్రోజన్ టెక్నాలజీ పాత్ర పెరుగుతున్న కొద్దీ ఇందులో నాణ్యమైన నిపుణుల అవసరం పెరుగుతుంది. డీకార్బనైజేషన్ కోసం అలాగే వివిధ ఇంజనీరింగ్, రీసెర్చ్, ప్రాజెక్ట్ మేనేజ్మెంట్లో ఈ స్కిల్స్ ఉన్నవారు ప్రముఖ పాత్ర పోషించనున్నారు. ఈ కోర్సుల్లో గ్రీన్ హైడ్రోజన్ ప్రాథమిక అంశాలు, ఎలక్ట్రోసిస్ టెక్నాలజీ, హైడ్రోజన్ నిల్వ, వినియోగం, గ్రీన్ హైడ్రోజన్ ప్లాంట్ డిజైన్, వాటి నిర్వహణ, ఇంకా మరెన్నో నేర్పిస్తారు. సర్టిఫికేషన్ అనంతరం ఇంటర్న్షిప్ ఉద్యోగాల కోసం ప్రయత్నించవచ్చు. ఈ విధంగా ఈ రంగంలో రాణించేందుకు గ్రాడ్యుయేషన్ స్థాయిలో renewable energy, chemical engineering, electrical engineering, project management ఇవి చదువుకొని ఉండాలి. హైడ్రోజన్ ఉత్పత్తి, నిల్వ, ఉపవినియోగం వీటి టెక్నాలజీ మీద పట్టు అవసరం. ఇవండి అనేక కోర్సులు ఆన్లైన్ లెర్నింగ్ ప్లాట్ఫామ్స్లో కూడా చేసుకోవచ్చు అనేటువంటి అంశంతో కెరియర్ కేర్గా హైడ్రోజన్ టెక్నాలజీ అనేటువంటి ఈ అంశాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు ఈనాడు విజ్ఞాన సమాచార సౌజన్యంగా వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.